వినాయకుడికి 10 రోజులు పూజలు చేసి 11వ రోజు ఎందుకు నిమర్జనం చేస్తారో మీకు తెలుసా? వేదవ్యాసుడు mahabharata రాయాలి అనుకోని నేను వేగంగా చెబుతుంటే అదే వేగంగా రాసే వాళ్ళు నాకు కావాలి అనగా బ్రహ్మదేవుడు గణేశుడు సహాయం తీసుకో అని చెప్తాడు. వినాయకుడు వ్యాసుడి ఆశ్రమానికి వెళ్తాడు. వేదవ్యాసుడు వినాయకుడికి mahabharata చతుర్థి రోజు చెప్పడం మొదలు పెడతాడు. 10 రోజుల పాటు వ్యాసుడు చెప్తూనే ఉంటాడు, వినాయకుడు రాస్తూనే ఉంటాడు. అలా ఆపకుండా అంత గొప్ప mahabharata న్ని రాస్తూనే ఉండడంతో వినాయకుడి శరీరం మొత్తం వేడిగా మారిపోతుంది. అది గమనించిన వ్యాసుడు సరస్వతి నదిలో దింపి స్నానం చేపిస్తాడు. అలా చేపించడంతో వినాయకుడు చాలా సంతోషించి వేదవ్యాసుడికి మరియు ప్రతి ఒక్కరికి ఒక వరం ఇస్తాడు. అదేంటంటే ఎవరైతే నాకు 10 రోజులు పూజలు చేసి 11వ రోజు స్నానం చేపిస్తారో వాళ్ళ జీవితంలో ఎటువంటి సమస్యల్లో అయినా నేను తోడుగా ఉంటాను అని చెప్తాడు. అందుకే ఇప్పుడు ప్రతి సంవత్సరం వినాయకుడు వచ్చి మనతో మన కుటుంబంలో 10 రోజులు మన ఇంట్లో మన ఊరిలో ఉండి కష్టాలన్నీ తీసుకొని ఆ కష్టాలు అన్ని 11వ రోజున మనం నిమజ్జనం చేశాక తీసుకొని కైలాసానికి వెళ్ళిపోతాడు. ఈ ఇంట్రెస్టింగ్ టాపిక్ మీకు నచ్చినట్లయితే జై గణేష అని కామెంట్ చేయండి.